శిరస్త్ర ధారణే మీకు శ్రీరామరక్ష. రోడ్డు భద్రత నియమాలు ఖచ్చితంగా పాటించాలి. నెల్లూరు జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల ఆదేశాల మేరకు సంగం పోలీస్ స్టేషన్ పరిధిలోని హైవే వద్ద ద్విచక్ర వాహనదారుల భద్రతపై సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ద్విచక్ర వాహనాలను ఆపి వాహనదారులకు శిరస్త్రధారణ మరియు ఇతర భద్రతా అంశాల గురించి అవగాహన కల్పించారు. రోడ్డు ప్రమాదాల్లో సుమారు అరవై తొమ్మిది శాతం ద్విచక్ర వాహనాల వల్లనే జరుగుతున్నాయని, మరణాలలో సుమారు తొంభై ఒక్క శాతం తలకు అయిన గాయాల కారణంగానే సంభవిస్తున్నాయని వారికి అవగాహన కల్పించారు. శిరాస్త్రం ధరించని వారి పేర్లు మరియు వాహనం నెంబర్లను నమోదు చేశారు. కేవలం ఆరు వందల రూపాయల నుంచి వెయ్యిలోపు ధర కలిగిన ఒక ఐఎస్ఐ స్టాండర్డ్ శిరాస్త్రం పెట్టుకుంటే తమ ప్రాణాలను రక్షించుకోవచ్చని విజ్ఞప్తి చేశారు. శిరాస్త్రం లేకుండా పట్టుబడితే వారిపై క్రిమినల్ కేసు నమోదు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. ద్విచక్ర వాహనదారులు విధిగా శిరాస్త్రం ధరించి తమ ప్రాణాలను రక్షించుకోవాలని కోరారు.
ఈ సంగం సర్కిల్ పరిధిలోని సంగం పిఎస్ లిమిట్స్లో ఈ హైవే దగ్గర ఈరోజు హెల్మెట్ గురించి మరియు ఇతర భద్రతా అంశాల గురించి వాహనాలని ఆపి వాళ్ళకి అవేర్నెస్ కలిగించడం జరిగింది. ప్రమాదాల్లో సుమారు అరవై తొమ్మిది శాతం ప్రమాదాలు ద్విచక్ర వాహనాల వల్లే జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మరణ కారణంలో సుమారు తొంభై ఒక్క శాతం మరణ కారణం వచ్చి హెడ్ ఇంజరీ అవుతూ ఉంది. అందువలన ద్విచక్ర వాహనదారులందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఒక ఆరు వందల నుంచి వెయ్యి లోపు ఒక ఐఎస్ఐ స్టాండర్డ్ హెల్మెట్ పెట్టుకుంటే మీకు ప్రాణ రక్షణ ఉంటుందని చెప్పి చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అట్లా కానీ మేము ఈరోజు స్పెషల్ డ్రైవ్ కింద వీళ్ళందరితోటి మేము హెల్మెట్ ధరిస్తామని చెప్పి చెప్పి ఒక ప్లెడ్జ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా వారికి దాని గురించి వాళ్ళ నెంబర్లు రాయడం జరుగుతుంది. ఎవరైతే దీంట్లో నెంబర్లు రాస్తారో వాళ్ళు కానీ నెక్స్ట్ టైం కానీ పట్టుబడితే వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేయటం జరుగుతుంది.